శ్రీం శ్రీ అయి నమః. కలవు వెంకటనాయక, ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఛానల్ అయినటువంటి మనందరి కోసం మనం చేసే కార్యక్రమాల్లో తలమానికంగా నిలవాల్సిన శ్రీ లక్ష్మీ ఆకర్షణ అనే ఒక గొప్ప కార్యక్రమంతో మన జీవన విధానాలని, మన జీవితాలని, తలరాతల్ని మార్చే కార్యక్రమం అండి. ఆ కార్యక్రమంతో మీ ముందుకు వచ్చేసాను. అట్లాగే అనేక అనేక నిజాలు మీతో చర్చించడానికి, మీకు తెలియచేయడానికి, గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం నడుస్తుందండి. తప్పకుండా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగాను సబ్స్క్రిప్షన్స్ రూపంలోను, వ్యూస్ రూపంలోను, లైక్స్ రూపంలోనూ తప్పకుండా మీరు నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, ఇంకా ఇవాల్టి అంశం లక్ష్మీ పూజల్లో చేతికి కట్టుకునేటటువంటి మంగళ తోరం, దార దారాలతో పసుపు పసుపు రాసిన దారాలతో కుడి చేతికి కట్టుకునేటటువంటి వ్రతాలు, నోములు, లక్ష్మీ పూజలు, ఇటువంటప్పుడు కట్టుకునేటటువంటి మంగళ తోరాన్ని పూజ అయిపోయిన అనంతరం మరుసటి రోజు ఏం చెయ్యాలి? చాలామంది పచ్చడి చెట్ల మీద పడేస్తూ ఉంటారు. That is not correct. ఏం చెయ్యాలి అటువంటప్పుడు? ఏం చెయ్యాలి అని అంటే ఆ మంగళ తోరాన్ని కొంతమంది దాచుకుంటూ ఉంటారు. అది ఇంకా పెద్ద తప్పండి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఈ రోజుల్లో, అంటే కాలమాన పరిస్థితులు ఇప్పుడు ఇప్పట్లో ఏ ఒక్కరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏమంటారంటే పర్ఫెక్ట్గా ఏది చేయలేకపోతున్నాం అండి. ఇదైతే నిజం. పర్ఫెక్ట్గా ఏది చేయలేకపోతున్నాం. ఆచార వ్యవహారాల్లో కానీ, లేకుంటే ఇంకేదైనా అంశాల్లో కానీ, తర్వాత మంత్ర ఉచ్చారణల్లో కానీ, లేకపోతే ఈ పూజా విధానాల్లో కానీ మనకున్న కన్ఫ్యూజన్ చాలదన్నట్టు రోజుకొకళ్ళు వచ్చి ఒక్కొక్కలా చెప్తున్నాం. అలాంటి వాటిల్లో ఉండే కన్ఫ్యూజన్ల వల్ల కానీ, ఇంట్లో పెద్దలు ఎవరు లేకపోవడం వల్ల కానీ, అనేక రకాల మైక్రో ఫ్యామిలీస్ వచ్చేసాయి కదండి. దీనివలన కూడా ఏది ఎలాగ ముగించాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలా అర్థం కానప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది అలా పూజ చేసినప్పుడు చేసిన తోరం అండి, అందుకే దాచుకున్నానని చెప్పి దాచుకుంటున్నారు.
పాపం చెప్పేవారు లేక దాచుకుంటున్నారు. అలా దాచుకుంటే ఏమవుతుంది అని అంటే, ఆనాడు ఏ ఏ ఇంప్యూరిటీస్ ఉన్నాయో పూజలో, ఏ ఏ ఇంప్యూరిటీస్ అంటే అస్పష్టమైనటువంటి ప్యూరిటీ లేని అంశాలు ఏవైతే ఉన్నాయో అవి, ఏవేవైతే ఫాల్ట్స్ ఉన్నాయో అవి, ఏవేవైతే మనం ఎపాలజీస్ ఉన్నాయో అవి, క్షమాపణలు, అవన్నీ కూడా ఆ తోరంతో పాటు ఉంటాయండి. వాటిని అలా దాచుకోవడం వల్ల వాటిని కంటిన్యూ చేసినట్టు అవుతుంది. అది తోరం అనేది ఎంతవరకు అని అంటే ఆ పూజ అయినంత వరకు మాత్రమే. ఆ రోజు తీయము, ఆ రోజు శుక్రవారము గురువారం ఎప్పుడో కట్టుకుంటాం కాబట్టి అది తీయము. మరుసటి దినం శనివారం నాడో బుధవారం నాడో ఏదో రోజు వస్తుంది కదండి, శనివారం నాడో బుధవారం నాడో ఇంకా సోమవారం నాడో అది తీయాలి. అది తీసిన తర్వాత ఆ తోరాన్ని జాగ్రత్త కట్ చేయకూడదండి. చాలామంది కటింగ్ చేస్తుంటారు కత్తెర పెట్టి, అది దయచేసి కట్ చేయకండి. వాటిని ముడి విప్పాలి. ఏ తోరమైతే బంధిస్తామో దక్షిణ హస్తం బధ్నామి, బంధించమని అర్థం. దక్షిణ హస్తం, ఈ దక్షిణ హస్తం అంటే కుడి చెయ్యి, బధ్నామి బంధిస్తాం, దాన్ని ముడి వేస్తాం. ఆ ముడి వేసిన దాన్ని మళ్ళీ ఓపిగ్గా తీయాలండి, తప్పదు. తీసి ఆ తీసిన దానికి ఎలాగో కట్టిన ఆకులు పువ్వులు రాలిపోతాయి, ఒక తాడే ఉంటుంది. ఆ తాడుని ఏం చెయ్యాలి, దేవుడి దగ్గరకు చూపించి, అమ్మ ఈ పూజ అయిపోయింది కాబట్టి ఈ దీక్షా తోరాన్ని తీసివేశాను, ఈ తీసివేసిన దాన్ని నదిలో కలపరాదు, కలపలేను, ఎందుకంటే పుణ్యఫలాన్ని నదిలో కలిపేసినట్టు అవుతుంది, కలపలేను. మంచి చెడులు ఇంప్యూరిటీస్ ఉంటాయి కాబట్టి దాచుకోలేను, కాబట్టి దీన్ని ఈ మెటీరియల్ని నీకే సమర్పిస్తున్నాను అని అనుకొని ఇంటిలో ఏమాత్రం మట్టి జాగా ఉన్నా సరే ఆ మట్టి జాగాలో దాన్ని జాగ్రత్తగా కప్పెట్టేసి చెట్ల మీద వేస్తే ఏమవుతుందంటే కొన్నాళ్ళకు అలా రాలి మట్టిలో కలుస్తాయి. కొంతమంది అలా చేస్తారు. దానికంటే బెటర్ వే ఇప్పుడు నేను చెప్తున్నది, అదే చెట్టు కింద కొద్దిగా తీసి మట్టి తీసి దీన్ని వేసేసి కప్పేసి, అలాంటి అద్భుతమైన అవకాశాన్ని మనకిచ్చినటువంటి యూనివర్స్కి భూమాతకి కృతజ్ఞతలు చెప్పుకొని దాన్ని నమస్కారం చేసుకుని వచ్చేయటమే. ఆ చెట్లు లేవనుకోండి పూల కుండీలు పనికొస్తాయి, తులసి కోట పనికొస్తుంది. తులసి కోట మీద వేసేయటం కాదండి, తులసి కోట మొదట్లో పెట్టేయచ్చు, అది పనికొస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చండి. అంతేగాని కటింగ్ అయితే చేయకండి. చాలామంది చేసే తప్పు, నూటికి తొంభై తొమ్మిదిన్నర మంది చేసే తప్పు ఏంటంటే కత్తెరతో కట్ చేస్తారు. దాన్ని కట్ చేయకుండా విప్పాలి, ఇది మర్చిపోవద్దు. తర్వాత తులసి కోటలోనైనా మట్టిలో పెట్టచ్చు, లేదా ఏదైనా ఫలవృక్షాలు లేదు అని అంటే పూల చెట్ల దగ్గరైనా కింద కప్పెట్టచ్చు.
నదిలో పారేయకండి. అలాగే పచ్చడి చెట్లలో ఇలా ఇలా విసురుతారు, విసరకండి. అలా విసరకుండా ఉంచుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ అవకాశం ఇచ్చిన యూనివర్స్కి మనం thanks చెప్పినట్టు అవుతుంది. మన పాప ఫలితం ఏది మనకి అంటుకోదు. మనం చేసిన పుణ్య ఫలితం ఏదైనా ఉంటే అది మనకే ఉంటుంది. కనుక తప్పకుండా నోములు, వ్రతాలు, పూజలు చేసేవాళ్ళు, ప్రత్యేక ఆరాధనలు చేసేవాళ్ళు ఈ తోరం విషయంలో ఈ జాగ్రత్తలు వహిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, మహాలక్ష్మీదేవికి సంబంధించిన అనేక అనేక పూజా విధానాల్లో అందులో మనం చేసేటటువంటి మంచి చెడులతో కూడిన అనేక అనేక అంశాలతో శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ అండ్ do NATS అనేక విశేషాలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు మనందరి జీవితాలు సంపూర్ణత్వంతో విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.